ముందుగా యేసు ప్రభు వారికి నా వందనాలండి. మరి ఇక్కడ కూడిన ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, సేవకులకి, సేవకులంటి విశ్వాసులకి మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి ఇది గృహప్రవేశ కూటం అండి. ఫిబ్రవరి నెల తొమ్మిదో తారీఖున జరగాల్సిన కూటం మరి ఆ రోజు మరి పెట్టించుకోలేకపోయాను, డేట్ రాపించలేదండి. ఆ తర్వాత మళ్ళీ సిద్ధపడే టయానికి మళ్ళీ బాగా లేట్ అయిపోయింది. దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి కూడా దేవునికి కృతజ్ఞత వందనాలు, స్తోత్రాలు. అలాగే మరి గృహప్రవేశ కూటం మరి నిజంగా మరి తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన బట్టి మరి దేవుడు యేసుప్రభు వారు మాకు ఇచ్చారండి గృహాన్ని. అంతకుముందు అయితే మరి మాకు గృహం లేదు. మరి గృహం కూడా మరి నిజంగా చాలా గొప్ప విషయం అండి. మరి అసలు చాలా అద్భుతం, చాలా ఆశ్చర్యకరం. నిజంగా మన యేసుప్రభు వారు చేసే కార్యాలు కూడా మరి ఆశ్చర్యకార్యాలే కదండి. ఆ రీతిగానే దేవుడు చాలా గొప్ప మేలు చేశారండి. మరి రెండు వేల పద్నాలుగు నుంచి మేము సెప్టెంబర్ మూడో తారీఖు ఫస్ట్ కూటమండి. మరి ఆ తర్వాత నిజంగా మళ్ళీ వెంటనే మరి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున మరి గృహప్రవేశ కూటం దేవుడు సిద్ధపరిచారు. అంతకుముందు మరి సంవత్సరం క్రితమే మేము ఇల్లు తీసుకోవడం జరిగింది. కానీ అది తీసుకోవడం అంటే నిజంగా మరి మేమైతే ఏ రకంగానూ మరి మా దగ్గర అయితే అసలు డబ్బులు లేక మరి మేమైతే తీసుకోవడానికి ఇష్టపడలేదండి. ఇష్టపడటం అంటే ఉంది కానీ మనసులో అంత స్తోమత మాకు లేదు. ఆయన ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా ఉన్న ఖర్చులను బట్టి, పిల్లలు మరి చిన్నపిల్లలు వారి చదువులను బట్టి మాకైతే మరి అంత స్తోమత లేదండి అప్పుడు. మరి ఆయనను కూడా మరి ఇల్లు ఇచ్చిన అతను ఆయన కూడా మరి మీరే తీసుకోవాలండి, మీరు ఉన్నప్పుడే ఇద్దరు కానీ ఒకసారి ఇవ్వద్దు అని చెప్పేసి మరి ఉన్నప్పుడే ఉన్నట్టుగానే ఇద్దరు కానండి, మూడో మనిషికి తెలియాల్సిన అవసరం లేదు అని మీ మీద నాకు మన మాకు నమ్మకం అండి అని చెప్పేసి నిజంగా మరి అద్దెకొచ్చామండి గృహంలోకి మేము. అప్పుడు నిజంగా మరి ఆ రీతిగా వాళ్ళు అట్లా అని మరి తండ్రి గారు తల్లిగారు చేసిన ప్రార్థనే మరి దేవుడే మరి వారిలో ఉండి ఆ మాటలు మాట్లాడించి మరి గృహాన్ని మేము తీసుకోవడానికి దేవుడు కృప చూపారండి. అందుని బట్టి నిజంగా దేవాది దేవునికి స్తోత్రాలు. మరి గృహంలో ఉంటున్నప్పటి నుంచి కూడా మరి ఎన్నో శోధనలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఎన్నో మరి ఆ ఇరుకుల ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మరి దేవుడైతే మమ్మల్ని ఏ ఒక్కరిని చెదిరిపోనికోకుండా సజీవ సంఖ్యలో నిలబెట్టారండి. మరి నా భర్త కూడా మరి అప్పుడు ఆరోగ్య పరిస్థితిని బట్టి కానీ, మరి నాకు వచ్చిన చిన్న చిన్న మరి శోధనలు కానీ, శ్రమలు కానీ, నా బిడ్డల మీద కనబడిన కీళ్ళు కానీ, మరి నిజంగా ఒకటని కాదండి, రెండని కాదండి, చాలా లెక్కలేనన్ని మరి ఎన్నో శోధనలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. మరి వాటన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించారు, మమ్మల్ని రక్షించి ఈ రోజున ఈ రీతిగా కూటం ఏర్పాటు చేసుకోవడానికి కానీ మీ మధ్యన మరి సజీవ సంఖ్యలో మిమ్మల్ని ఈ రీతిగా మేము పిలుచుకుని మరి దేవుడి నామాన్ని మహింపరచడానికి మమ్మల్ని ఈ రీతిగా నిలబెట్టినందుకు దేవునికి స్తోత్రాలండి. మరి మరి గత సంవత్సరం అయితే మరి సంవత్సరం నుంచి నాకైతే మరి విపరీతంగా మరి నడుము నొప్పి ఉందండి. ఆ నడుము నొప్పి అప్పుడు మరి ఒక నెల ఒక సంవత్సరం మరి సెప్టెంబర్ కూటం టైంలో కూడా పోయిన సంవత్సరమేనండి అసలు కింద కూడా కూర్చోలేకపోయాను. మరి అలాంటప్పుడు నిజంగా అసలు కూటం పెట్టుకోవడం అన్నది కూడా మాకు చాలా మరి చాలా ఇబ్బందిగా అనిపించింది. అయినను కూడా దేవుడే మరి ఏర్పాటు చేశారు. మరి నిజంగా మరి ఈ టై ఈ కూటం టైంకైతే మరి దేవుడు పూర్తిగా ముట్టి స్వస్థపరిచారండి. అసలు నాకు ఏ రకంగా నొప్పి అనేది లేదు.
మరి ఈ నొప్పి కూడా మరి ఆపరేషన్ చేయించుకోవాలని నేనైతే ఎంతగానో మరి భయపడ్డాను, ఈ నొప్పి తట్టుకోలేక. అలాంటప్పుడు మరి నిజంగా దేవుడే మాట్లాడి నిజంగా మనల్ని ఎంతగా ప్రేమిస్తారండి యేసుప్రభు వారు. జీవము కలిగిన యేసే కాబట్టి నిజంగా మనకి నిత్య జీవాన్ని ఇచ్చి నన్ను ఈ రోజైతే నిజంగా ఇది చాలా గొప్ప కార్యం అండి. మరి ఎందుకంటే అసలుకి దేవుడే మాట్లాడారండి. మరి ఏడు ఆదివారాలు మరి నన్ను మందిరానికి నడిపించడం కానివ్వండి, మరి అప్పుడే స్వస్థపరచడం కానివ్వండి, నేను ఇవేమీ అసలుకి నేను ఏమి మొక్కుబడి కూడా చేసుకోలేదు, నేను అసలుకి ఏమి తీర్మానం చేసుకోలేదు. దేవుడైతే మరి అసలు అయితే సమ్మర్తవారం ఒకసారి నేను వచ్చినప్పుడైతే మరి కింద కూర్చున్నప్పుడు అసలు కళ్ళమ్మట నీళ్ళు తిరిగిపోయినాయండి. అసలు కూర్చోలేక చాలా ఏడ్చేసాను. ఏంటయ్యా నా పరిస్థితి, అసలు సమర్థన తీసుకోవడానికి నేను కింద నేను మోకరించలేకపోతున్నాను ఇది అని చెప్పేసి చాలా బాధపడ్డానండి. ఆ తర్వాత నేను అయ్యగారికి చెప్పినప్పుడు, అమ్మగారికి చెప్పినప్పుడు ప్రార్థన చేద్దామమ్మా తగ్గిపోతుంది, మరి దేవుడు ముట్టి స్వస్థపరుస్తారు, ప్రార్థన చేస్తున్నామమ్మా అని చెప్పి అన్నారండి. నిజముగా మరి వారు చేసిన ప్రార్థన బట్టి దేవుడు కూడా మరి మాట్లాడి ఏడు వారాలు నన్ను మందిరానికి నడిపించి మరి పూర్తిగా ముట్టి స్వస్థపరిచారండి. ఒక్క రూపాయి మెడిసిన్ కూడా నేను వాడలేదు దీనికైతే. మరి అంతకుముందు హోమియోపతి మందులు వాడాను, ఇంగ్లీష్ మందులు వాడాను, ఎన్నో చోట్ల తిరిగాను, కానీ అసలు ఈ అంత స్వస్థత లేదండి. అయితే నేను చాలా గొప్ప కార్యం చేశారు. అలాగే మరి నా చిన్న కుమారుడి విషయంలో కూడా మరి ఆ బిడ్డకు కూడా కొంచెం చిన్న చిన్న శోధన వచ్చిందండి. ఆ శోధన విషయంలో కూడా దేవుడు మరి మరి తండ్రి గారికి తెలియపరిచినప్పుడు పది రోజులు గంట ప్రార్థన, మూడు రోజులు పూర్తి ఉపవాసం ఉండయ్యా అన్నప్పుడు నేనైతే మరి ఆ కుమారుడు పూర్తి ఉపవాసం ఉన్నప్పుడు చాలా భయపడ్డానండి. మరి నాకైతే అలవాటైపోయింది కానీ పూర్తి ఉపవాసాలు ఉండటం, ఆ కుమారుడైతే మరి అసలు ఎప్పుడు పూర్తి ఉపవాసం అని ఉండి ఉండలేదు. అలాంటిది అసలు ఎలా ఉంటాడో ఏంటా అని చెప్పేసి భయపడ్డాను. కానీ మరి చేసే గంట ప్రార్థనలు మొదలుపెట్టినప్పుడు తండ్రి గారు ప్రార్థన చేశారు, తల్లిగారు ప్రార్థన చేశారు. అలాగే మరి ఉపవాసాలప్పుడు కూడా తండ్రి గారు తల్లిగారితో ప్రార్థన చేయించాం. మరి ఆ రీతిగా మరి దేవుడు కూడా బిడ్డను ఆరోగ్యంగా ఉంచారండి. ఆ కీడు కూడా కొట్టివేశారు. ఆ రీతిగా దేవుడు గొప్ప కార్యాలు జరిగించారండి. అలాగే మరి ఇలాంటి బలహీనతల్లో ఉండంగానే దేవుడు మరొక గొప్ప కార్యం నా పెద్ద కుమారుడికి వివాహం అండి. మరి మీరు వచ్చినప్పుడల్లా మా పెద్ద కుమారుడి వివాహం కొరకు ప్రార్థన చేయండి అన్నప్పుడు మరి నిజంగా మన అందరి ప్రార్థన దేవుడు ఆలకించి మరి నాకైతే మరి మరొక బిడ్డనే నాకు మరి కోడలుగా ఇచ్చారండి. నిజంగా చాలా గొప్ప విషయం అసలుకి. ఆ రీతిగా దేవుడు చాలా గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు నా కుటుంబంలో జరిగించారండి. మరి అలాగే ఇక కూడడానికి ధన సహాయం విషయంలో కానీ, పరిచర్య విషయంలో కానీ, ధన సహాయం విషయంలో అయితే మరి నా కోడలు మరి నా కొడుకు మరి వారిద్దరూ కూడా ఎంతగానో మరి దాతృత్వం కలిగి మేము కూడా పాలు పంచుకుంటాం అని చెప్పేసి వారు కూడా ఏకీభవించడం జరిగిందండి. మరి నిజముగా మరి ఆ కుమార్తెకి ఆ కుమారుడికి ఇద్దరికీ కూడా మరి ఆ బిడ్డలకు మంచి దేవుడు మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని, మంచి ఆయుష్ని ఇవ్వాలని, విశ్వాసంలో బలంగా నిలబడాలని, అలాగే వారు చేసే ఉద్యోగాల్లో కానీ వారికి నిజముగా మరి దేవుడు చక్కటి మరి సంతానం కూడా దేవుడు రాబోయే రోజుల్లో మంచిగా సంతానం కూడా దేవుడు కలుగ చేయాలని, వారికి మంచి భవిష్యత్తు దేవుడు ఇవ్వాలని చెప్పేసి మరి నా కుమారుడు హేమంత్, యేసు హేమంత్, అలాగే నా కోడలు సుష్మిత అండి, బిడ్డల కోసం ప్రార్థన చేయండి. అలాగే మరి నా చిన్న కుమారుడు కూడా, అమ్మ నువ్వు ఏ విషయంలో కూడా భయపడొద్దు, మేమున్నాము, మేము చూసుకుంటాం కదా అని చెప్పేసి ఆ కుమారుడు కూడా మరి కావలసినటువంటి సమస్త విషయాల్లో మరి దేవుడు ఆ బిడ్డను నిలబెట్టారండి. అలాగే మరి దేవుడు చాలా గొప్ప కార్యాలు జరిగించారు. ఆ కుమారుడు కూడా మరి మళ్ళీ కూడా టయానికి మరి ఆ కుమారుడు కూడా దేవుడు మంచి వధువుని, మంచి కుటుంబాన్ని ఇచ్చి మరి చక్కగా వివాహం జరిగించాలని ప్రార్థన చేయండి అండి. అలాగే బిడ్డ చేసిన ఉద్యోగంలో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేయండి. బిడ్డకి మంచి ఆరోగ్యం ఉండాలని, విశ్వాసంలో ఇంకా బలపడాలని ప్రార్థన చేయండి అండి. నిజంగా అంతటి విశ్వాసము దేవుడు ఆ కుమారుడికి ఇచ్చారని అంటేనే నిజంగా చాలా చాలా గొప్ప కార్యాలు జరిగించారండి యేసు ప్రభు వారు. మరి ఎప్పటికప్పుడు ఏదో ఒక శోధనలు, ఏదో ఒక మరి ఒక దర్శనాలు కనిపిస్తున్నప్పుడు అయ్యగారికి చెప్పినప్పుడు ఎప్పుడు గంట ప్రార్థన చేయము, మూడు రోజులు పూర్తి ఉపవాసం ఉండమని చెప్తా వచ్చారు. నిజంగా ఆ రీతిగా మరి కనపడినటువంటి విషయాలు మరి తండ్రి గారికి తెలియపరిచినప్పుడు మరి దేవుడు ఎంతగానో మరి యొక్క కోట మరి గంట ప్రార్థనలో కానివ్వండి, పూర్తి ఉపవాసాల్లో కానివ్వండి, మరి చాలా తోడుగా ఉండి చాలా గొప్ప కార్యాలు జరిగించారండి. నేను ఒక విషయమై చాలా బాధపడుతూ ఉండేదాన్ని. అయితే మరి ఆ విషయంలో కూడా దేవుడే నెమ్మదిచ్చారండి, దేవుడే ధైర్యాన్ని ఇచ్చారు. ఇంకా మనసులో ఎక్కడో ఒక చిన్నగా ఉంటుంది ఉంటుంది అది కూడా దేవుడు తీసేయాలని, ఇంకా మంచి ఆరోగ్యాన్ని కానివ్వండి, మంచిగా సంతోషాన్ని, ఆనందాన్ని నా కుటుంబంలో మాకు అందరికీ దేవుడు దయచేయాలని ప్రార్థన చేయండి అండి. ఏం లేదండి, మీకు అందరికీ తెలిసిన విషయం, చాలామందికి అందరికీ తెలిసిన విషయమే, కానీ ఆ విషయంలో కూడా దేవుడు నాకు నెమ్మది ఇవ్వాలని ప్రార్థన చేయండి. అయితే మాకు ఇంకా కొంచెం కొద్దిగా అప్పు ఉందండి, అప్పు కూడా తీరాలని ప్రార్థన చేయండి. నా భర్త గారికి మంచి ఆరోగ్యం ఉండాలని, ఆయన కూడా నిజంగా చాలా విశ్వాసం వచ్చిందండి. ఆయన విశ్వాసాన్ని చూస్తే నిజంగా దేవుడు ఇంకా గొప్ప కార్యాలు చేసి ఇంకా ఘనంగా నిలబెడతారు అన్న నమ్మకం అనేది ఇంకా ఎక్కువగా మాలో కలిగింది. ఇప్పటి వరకు చాలా గొప్ప కార్యాలు జరిగించారు, ఇంకా జరిగిస్తారని నేను నమ్ముతున్నామండి. జరిగిస్తారు, మన దేవుడు నిజంగా గొప్ప దేవుడు కాబట్టి నిజంగా ఎన్నో గొప్ప కార్యాలండి. మరి అసలు మమ్మల్ని బ్రతికించారు. మరి ముఖ్యంగా నన్నైతే ఈ రోజున మిమ్మల్ని అందరినీ ఇలా పిలుచుకుని దేవుడి నామాన్ని ఘనపరచడానికి నన్ను నిలబెట్టిన విధానాన్ని బట్టి దేవునికేనండి కృతజ్ఞతలు. అలాగే నా కుటుంబం పట్ల మీరు మా నా కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయండి. అలాగే మరి ఈ గృహం కూడా మేము తీసుకున్నప్పుడు ఇలా లేదండి, మీకు అందరికీ తెలుసు. మరి అప్పుడు కూడా పనితనం అంతటి విషయంలో కూడా దేవుడే నడిపించి సహాయం చేశారు. మరి ఆ తర్వాత మరి సంవత్సరం పాటు మరి నేను ఈ గృహం తీసుకున్న తర్వాత మరి ప్రేయర్ పెట్టుకోలేదండి. మరి తండ్రి గారు చెప్పారు, అమ్మ సున్నుబన్న వేయించేసి మరి చిన్న ప్రేయర్ పెట్టుకోండి, గృహప్రవేశం చేయండి అమ్మా అని. నిజంగా అప్పుడైతే మరి నేను చాలా భయపడ్డాను. ఆ భయాలన్నింటిలో ఇవాళ అయితే అసలు ఆవగింజంత భయం కూడా నాకు లేదు. నిజం చెప్పాలంటే దేవుడు అంత గొప్పగా మరి ప్రతి ఒక్క విషయంలో కూడా తోడుగా ఉండి ఆ రోజు మరి తండ్రి గారు తల్లి గారు వారిచ్చిన ధైర్యం, వారిచ్చిన ప్రోత్సాహం, వారు వారు బలపరచబడబట్టే మరి ఈ రోజున మరి నిజంగా ఇంత సంతోషంగా ఆనందంగా మేము ఉండగలుగుతున్నామండి.
ఈ విషయంలో ఎక్కడా కూడా అసలు డౌటే లేదు. మరి గృహప్రవేశ కూటమి అయితే మరి నిజంగా యేసు ప్రభు వారు మమ్మల్ని మా- నన్ను, నా కుటుంబాన్ని, నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరిని కూడా క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే మరి కూటమి ఫిబ్రవరి నెల తొమ్మిదో తారీఖు జరగాల్సిన కూటమి అండి. మరి చాలా లేట్ అయింది. మరి అయినను దేవుడు మరొకసారి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు దేవునికి, దేవాది దేవునికి కృతజ్ఞతలు ఉంది. మరి నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు. అలాగే వచ్చిన బిడ్డలకి ఏ విషయంలో అయినా సరే మేము ఏదైనా లోటు చేసి ఉంటే మాత్రం దయచేసి నన్ను, నా కుటుంబాన్ని క్షమించండి అండి. నాకు ఇంకా మంచి ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలండి.